నల్గొండలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా additional collector Amarender, DRDA project director Shekar Reddy, జిల్లా సంక్షేమాధికారి కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు. శారీరక వైకల్యం ఉన్నప్పటికీ కృషి పట్టుదలతో తమ లక్ష్యాల్ని సాధిస్తూ ఎంతో మంది ఆదర్శంగా నిలుస్తున్నారని అడిషనల్ కలెక్టర్ అమరేందర్ అన్నారు. దివ్యాంగులలో ఆత్మస్థైర్యాన్ని నింపేందుకు, వారి ప్రతిభను ప్రపంచానికి చాటి చెప్పేందుకు ఏటా నిర్వహించే ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయని జిల్లా సంక్షేమాధికారి కృష్ణవేణి పేర్కొన్నారు. ఈ సందర్భంగా నల్గొండ పట్టణంలో దివ్యాంగులతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన సభలో ఇటీవల క్రీడా పోటీల్లో గెలుపొందిన దివ్యాంగులకు సర్టిఫికెట్లు అందజేశారు.
అంతర్జాతీయ వికలాంగ దినోత్సవం డిసెంబర్ 3 సందర్భంగా ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వికలాంగ సోదరి సోదరిమణులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చేసి వారు ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు ఈ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా పూర్తి స్థాయిలో వారికి అందివ్వాలని, ముందు ముందు కూడా ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం వారు కావాలని కోరారు.
డిసెంబర్ 3 అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఈరోజు అంబేద్కర్ భవన్లో కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు కార్యక్రమాలలో భాగంగా అంబేద్కర్ భవన్లో చేసుకుంటున్న కార్యక్రమాలలో వివిధ వికలాంగుల హాస్టల్స్ పిల్లలతోటి, అదేవిధంగా బాలసదనం బాలికలు అందరితోటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో అందరూ మన దివ్యాంగ సోదర సోదరీమణులు కూడా వాళ్ళ యొక్క భావాలని, వాళ్ళ యొక్క కోరికలని, వారి యొక్క హక్కులని గురించి మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా నోట్ చేసుకున్నాము.
ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో 2K run నిర్వహించారు. రన్ను జిల్లా అదనపు కలెక్టర్ మోహన్ రావు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఆరోగ్యంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా 9 రోజుల పాటు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. అనంతరం జిల్లా క్రీడాశాఖ అధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ నెల 7, 8 తేదీల్లో గ్రామీణ, మండల, జిల్లా స్థాయిలో సీఎం కప్ పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
మెయిన్ గా మాకు సీఎం కప్స్ ఉన్నాయి. మాకు ఇప్పుడు సీఎం కప్లు 7, 8 తారీఖులలో పంచాయతీలలో అంటే ఊర్లలో స్పోర్ట్స్ చేస్తారు, అట్లనే మండల్లో చేస్తారు, అట్లనే డిస్టిక్ లో చేస్తారు. ఇవి 7th నుండి వచ్చే నెల 2 వరకు ఈ యొక్క లాంగ్ జరుగుతూ ఉంటాయి. ఆటల పోటీలు అనేవి, క్రీడా పోటీలు అనేది కంటిన్యూగా జరుగుతూ ఉంటాయి. సో దీంట్లో ఎవరెవరు ఏ 36 ఈవెంట్స్ జరుగుతాయి. ఈ 36 ఈవెంట్స్ లో అందరూ యువకులు ఎవరైతే ఏజ్ కేటగిరీ ఉన్నాయి, అట్లనే గేమ్స్ ఉన్నాయి, 36 గేమ్స్ లో సంబంధిత ఆట వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇందులో పాల్గొని ఈ యొక్క చీఫ్ మినిస్టర్ కప్ ను దిగ్విజయం చేయాలని అందరినీ కోరుచున్నాను.